హాయ్ ఎవ్రీవన్, అల్యూమినియం వెజల్స్లో వంట చేయడం మంచిదా చెడ్డదా? మన వంటగదిలో చేసే చిన్న జాగ్రత్తలు మన ఆరోగ్యాన్ని కాపాడతాయి. ఆరోగ్యానికి హాని చేసే వాటిని తగ్గించి సురక్షితమైన పాత్రలను ఎంచుకోండి. స్టీల్, కాస్ట్ ఐరన్ వెజల్స్లో వండడం చాలా సురక్షితం. అల్యూమినియం పాత్రలు అప్పుడప్పుడు డ్రై వంటలకు వాడొచ్చు, కానీ పుల్లటి వంటలు లేదా ఉప్పు ఎక్కువగా ఉన్న పదార్థాలు వండడం, నిల్వ చేయడం మానేయండి. అల్యూమినియం అనేది చాలా తేలికగా ఉంటుంది, తక్కువ ఖర్చుతో దొరుకుతుంది, వేడి త్వరగా పంచుతుంది. అందుకే వంటకు ఎక్కువగా వాడతారు. కానీ ఆరోగ్యపరంగా మాత్రం చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. పుల్లగా లేదా ఉప్పుగా ఉండే పదార్థాలు, ఉదాహరణకు టమాటా కూర, రసం, పచ్చడి వండేటప్పుడు అల్యూమినియం ఆహారంలో కలిసే అవకాశం ఉంటుంది. ఇది దీర్ఘకాలంగా తీసుకోవడం వల్ల నరాల బలహీనత, జ్ఞాపక శక్తి సమస్యలు, లివర్ లేదా కిడ్నీ పైన ప్రభావం చూపవచ్చు.